హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే షాపింగ్కి వెళ్ళి దీవెన్ బాబు కోసం, దీవెన కోసం నైట్ వేర్ తీసుకొచ్చాము. ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేసాము, చూడండి. ఈ వీడియో అయితే ఫుల్గా చూస్తే మేము ఎక్కడ తీసుకున్నాం అనేది తెలుస్తుంది. డ్రెస్సెస్ చాలా బాగున్నాయి, పిల్లలకి ఈ మధ్య చాలా కంఫర్ట్గా ఉంటుంది అనమాట జర్నీలో కూడాను. వీడియో మొత్తం చూసేసేయండి. Thank you so much.
నేను చూపించుకుంటా.
చూసారా, చంప పేలిద్దంట. అయితే నేను చూపినంట, అయితే నా బట్టలు కాదు, ఇట్లుంటది అనమాట.
తమ్ముడు తీ తమ్ముడు.
ఒక్కరికే తేలే, ఇద్దరికి తీసుకొచ్చాం దీవెన.
ఫస్ట్ ఒకసారి ఒకటి చూపిద్దాం బాగా.
వాడిది అంటే వాడిన ఏది వస్తుంది అందులో ఫస్ట్ ఏ కవర్ వస్తుంది.
అవన్నీ నావే, ఇవన్నీ వాడివే. అవి సపరేట్ చేసుకుందాం.
తీయాలా ఇది మొత్తం?
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. నిన్న రెగ్యులర్ వేర్ కోసం ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్ళామన్నమాట, అమీర్పేటలో ఉన్న ఆర్ఎస్ బ్రదర్స్కి.
తీయాలా అమ్మ మొత్తం?
లాస్ట్ టైము అనను దీవెన తెచ్చుకున్న నైట్ డ్రెస్ ఇప్పుడు వేసుకుంది కదా, అలాంటివి అయితే కొత్త కలెక్షన్ వచ్చిందేమో అని వెళ్ళాము, కానీ పాతవే ఉన్నాయి. సైజ్ అయితే ఇంకా దీవెన ఇప్పుడు వేసుకున్నవి అంతవే ఉన్నాయన్నమాట. మళ్ళీ వస్తాయి అంటే వచ్చిన తర్వాత మళ్ళీ ఒక 2-3 సెట్స్ తీసుకుందాం అనేసి ప్రస్తుతానికి అసలు లేవు నైట్ వేరు. ఈ జర్నీ కూడా వేసుకుంటున్నారు, కంఫర్ట్గా ఉందనేసి ఇంకా ఉన్న వాటిలోనే వెతికి ఒక 2-3 తీసుకుంది. అవి అంత ఎక్కువ లేవనేసి మళ్ళీ ఎక్స్ట్రా ప్యాంట్స్ తీసుకుంది అనమాట నైట్ వేరు జర్నీ కోసం అనేసి. ఇంకా కొత్త కలెక్షన్ వస్తుందంట, మంచి మంచివి చూడాలి.
అమ్మ ఇది తీయాలా ఫస్ట్?
ఇప్పుడు మా దీవెన్ బాబు కూడా తీసుకున్నాం అనమాట.
ఫస్ట్ ఇట్లా పెట్టుకో తర్వాత.
డీమార్ట్లో షార్ట్స్ తీసుకొచ్చాం కదా, వాటికి సౌండ్ చేయకు మమ్మీ. వాటికేమో రెగ్యులర్గా వేసుకునేవి మ్యాచ్ అవ్వట్లేదు. టీ షర్ట్స్ ఏం పొట్టిగా అయిపోయాయి, షార్ట్స్ ఏం మంచిగా ఉన్నాయి.
అమ్మా అమ్మ తీయాలా ఇది?
చెప్తున్న దీవెన అదే. ఇవన్నీ దీవెన్ బాబు టీ షర్ట్స్ షార్ట్స్ పైకి కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాం అనమాట. 10 ఇయర్స్ 11 ఇయర్స్ తీసుకున్నాం మా దీవెన్కి, 9 ఇయర్స్ అబ్బాయికి.
12, 11 to
11 12.
అవునా, అంత పెద్దవి తీసుకున్నాం ఎందుకంటే మా దీవెన్ బాబు మంచి హైట్ ఉంటాడు కాబట్టి బాగుంటుంది.
11 to 12 ఉంది.
ఇప్పుడు వేసుకున్న నైట్ డ్రెస్ కూడా ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా అక్కడే తీసుకున్నాం.
ఇలాంటివి ఉన్నాయి కానీ 6 ఇయర్స్ ఉన్నాయి. ఒకటి చూసాం కదా
ఇది ఎక్కడ నాని తీసుకుంది?
ఏమో నాకేం తెలుసు.
ఖమ్మంలోనా ఆర్ఎస్ బ్రదర్స్ ఇక్కడేనా?
ఇక్కడే.
ఇక్కడే. నువ్వు వచ్చావు కదా అప్పుడు, ఇక్కడే తీసుకున్నాం. కాదు మళ్ళీ ఇలాంటి ఫోటో చూపించి
అప్పుడు
అత్త.
అడిగితే మళ్ళీ రావట్లేదంట.
దాని పక్కన కాదు, దాని పక్కన.
ఒకసారి మనకి నచ్చినవి మళ్ళీ అవే తీసుకొద్దామని వెళ్తే అవి ఉండట్లేదు. దీవెన కూడా సేమ్ ఇలాంటి డ్రెస్సెస్, నైట్ డ్రెస్సెస్ ఇప్పుడు వేసుకున్నవి ఉన్నాయి కదా, జర్నీకి బాగుంటున్నాయి, కంఫర్ట్గా ఉంటుంది, కుచ్చుకోవట్లేదు మెయిన్.
ఏంది ఇంత పెద్దగా ఉన్నాయి?
బాగున్నాయి కదా ఇప్పుడు వేసుకున్నవి. అలాంటివి ఇంకా లాస్ట్ టైం చూసిన కలర్సే ఉండే. ఇంకా వాళ్ళ నాన్న అన్నారు అందులోనే తీసుకుందాంలే, ఒక 2-3 తీసుకుందాం ఇప్పుడు, మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకుందామని. మా దీవెనకైతే వీళ్ళు షాపింగ్ చేస్తుంటే తండ్రి కూతుళ్ళు ఇద్దరు దీవెనకి వెళ్ళి నేను టీ షర్ట్స్ తీసుకొచ్చా. ఈ 4 సెలెక్ట్ చేసా. అంటే అన్ని దీవెన్
కాదు, ఇవన్నీ పెద్దగా ఉన్నాయి. ఆగు, ఇవన్నీ పెద్దగా ఉన్నాయి, అదే నాకు చిన్నగా ఉంది.
అన్నీ నువ్వు వేసుకున్న కలర్సే ఉన్నాయి దీవెన అక్కడ.
సేమే ఉంది తమ్ముడు చిన్నగా.
వైట్ వేసుకున్నా, గ్రే వేసుకున్నా, రెడ్ వేసుకున్నా, బ్లూ వేసుకున్నా.
రెడ్ ఉంది, ఇది తక్కువ కదా. బాటిల్ గ్రీన్ ఉంది కానీ అక్క నింది నీకు ఆల్రెడీ రోజు వేసుకుంటాడు తమ్ముడు అది.
నాకు బాగా వైట్ ఉన్నారు.
ఇది
అది ఉంది.
తమ్ముడు దీంట్లో నీకు నచ్చింది ఏంటి?
బ్లాక్వి 3 ఉన్నాయి దీవెన్ నీ దగ్గర. అక్క అన్నది బ్లాక్ తీసుకుందాం అని అన్నది.
అమ్మో తమ్ముడు దాని మీద ఫుట్బాల్ ఉంది.
నా ఇంకో దాని మీద కూడా ఉంది.
3 ఉన్నాయి కదా దీవెన్ నీకు బ్లాక్వి, రెడ్వి 2 ఉన్నాయి.
నాకు బాగా ఇది నచ్చింది, ఇది నచ్చింది.
చెప్పాగా నేను చెప్పినా, నీకు చెప్పలేదు నేను.
వైట్ నేనే తీసుకున్నా నీకు ఇష్టం అని. ఓకే దీవెన్ బాబు అయితే ఇవన్నమాట టీ షర్ట్స్. ఇవి ఎంత అనుకున్నారు?
నైట్ డ్రెస్
ఆగు తమ్ముడు ఆగు
600కి 4 టీ షర్ట్స్ వచ్చాయి. చిన్నపిల్లలకి కూడా ఉన్నాయి 600కి 4, 5. స్కూల్ నుండి వచ్చిన తర్వాత వేసుకోవడానికి లేవనేసి తీసుకున్నాను అనమాట.
ఆగు,
ఇది ఒక కలరు. నెక్స్ట్ రెడ్, ఇది ఒకటి ఐస్ క్రీమ్ వచ్చింది. ఏముంది ఈవెన్ ఒక్కొక్క దాని మీద చదివి చెప్పవా నాకు? చూద్దాం అది ఈవెన్కి చదువు వస్తుందో రాదని. ఇట్లా పట్టుకో,
ఇట్లా తీసుకో, నువ్వు చూసుకో ఇట్లా.
అట్లాగా నాని, ఇటు కెమెరా చూపించి ఇట్లా పట్టుకో, హ్యాండ్స్ ఇట్లా వాళ్ళు ఎలా చూపిస్తారు అలాగా. ఇదన్నమాట. చూడు ఒకసారి, బాగుంది వైట్. ఏముంది?
చూస్తేనే తెలుసు.
అమెరికాలో ఒక ఏరియా పేరు కదా అది, అంటే ఒక <laughs> ఏమంటారు దాన్ని, state.
Surfing California, the original America surfing co.
State. Okay very good. ఇది వైట్, ఇది ఒకటి. నెక్స్ట్ వన్
ఓకే ఒకటి ఇప్పుడు చైనీస్ జపనీస్ కూడా చదవాలి.
ఎక్కడ
అదిగో దాని మీద
అది చైనానా కొరియానా?
ఏంటిది?
China.
Control control freak game over.
Okay next one. అక్క భలే మడతేస్తుందిగా షాప్లో వేసినట్టు.
Cool,
Ice cream.
chill out,
Summer.
swimming vibes, pool party, pool party, awesome awesome.
అవసరం అవసరం
Awesome.
ఇప్పుడు లాస్ట్
ఈ కలర్ బాగుంటుంది అనుకుంటా నీకు.
లాస్ట్
Good vibes only.
Only సింపుల్గా ఉంది కదా టీ షర్ట్ లాగా, బాగుంది. అన్నీ ఫోల్డ్ చేసి పెట్టేసింది అక్క.
ఇప్పుడు నైట్ డ్రెస్ చూపించాలా?
నీవే ఇంత టైం అయింది, 5 మినిట్స్ దాటిపోయింది.
తీయాలా?
ఇవి అక్కవి నీకు మంచి కలెక్షన్ ఉంది ఏమైనా పాప అక్కకే లేవు.
ఇది
నీకు చాలా వెరైటీస్ ఉన్నాయి బాయ్స్కి.
తీయాలా? తీయాలా? నాకు ఇది బాగా.
నాన్నకు నచ్చింది అది, మీకు నచ్చింది బాగాలేదంట దీవెన్ బాబుకి.
ఏ ఏంది రెడ్డి అత్త పెట్టారు?
ఒక్కొక్కటి గ్రే కలర్ తీసుకుందాం అనుకున్నా, తమ్ముడు తెల్లగా ఉంటాడు కదా, మళ్ళీ దాని మీద వాడు కనిపిస్తాడు.
ఇది వాళ్ళ నాన్నకు నచ్చింది.
ఇది బాగుంది తమ్ముడు,
సేమ్ ఇప్పుడు అక్కేసుకుంది కదా ఆ టైప్లో వస్తాయి బాయ్స్కి. ఏంటి ఇటు వచ్చావు?
అట్లా చూపించకూడదు ఎప్పుడు లే చెప్తా.
తిప్పుతా ఉన్న కెమెరాని.
నువ్వు చెప్తున్నావు కెమెరా, నువ్వు చెప్తా.
ఓకే, ఇది ఒకటి. ఒకసారి షర్ట్ పైకి పెట్టుకో. సేమ్ క్లాత్ దీవెన వేసుకున్న లాంటిది. బాగుంది దీవెన్, బాగాలేదన్నా?
నీకు బాగుంటుంది.
పాయింట్ ఇది కదా,
ప్యాంట్ వచ్చింది, రౌండ్ నెక్ వచ్చింది అనమాట.
ఇది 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 ఇది
వీటికి 3 పీసెస్ తీసుకున్నాను. బాయ్స్కి అయితే అంటే సెలక్షన్ బాగుంది, కలెక్షన్ బాగుంది. మా దీవెనమ్మ సెలెక్షను చాలా వెరైటీస్. ఇంకా బ్లాక్ వైట్ ఉంది కానీ ఆల్రెడీ ఊకే వేసినవే కదా అనేసి తీసుకోలే. వైట్ ఏమో దీవెన్ బాబు మొత్తం ఆపేస్తాడు అనమాట కదా దీవెన్. అన్నం తినేటప్పుడు మా దీవెనికి కొంచెం సోయి ఉండదు, మొత్తం పోసుకుంటాడు. <laughs> అవునా కదా, నిజం చెప్పు.
అంటే
అట్లా దీని మీద ఏంటి అన్నీ ఏబిసిడీలు ఉన్నాయి, చూసి రాయొచ్చు నువ్వు.
బా
<laughs>
దీని మీద
ఫస్ట్ టైం దీవెన్ ఇలాంటి ప్యాంట్ వేసుకోవడం. ఇప్పుడు వేసుకున్నది కూడా నైట్ డ్రెస్ వైట్ది ఇది, కాకపోతే దానికి షార్ట్ వచ్చింది అనమాట. వీటికేమో కొంచెం పెద్దోడయ్యాడు మా దీవెనికి. పొద్దున్నే ఒక గోల పెడతాడు, అమ్మ నాకు యూనిఫామ్ ప్యాంట్ కావాలని. వాళ్ళ స్కూల్లోనే 6th క్లాస్కి ఇస్తారంట ప్యాంటు, వీడికే 4th క్లాస్లోనే కావాలి.
తమ్ముడు ఇటు పెట్టు, ఇటు పెట్టు.
ఎవరేం మాట్లాడరా, నేనే ఎంతసేపు మాట్లాడాలి? చెప్పు దీవెన్, నీకు ఏది బాగా నచ్చిందో చెప్పు, నీ ఒపీనియన్. ఇది ఓకేనా కలరు? ఓకే, ఇదే నచ్చిందా?
నాకు ఇదే నచ్చింది.
పిరగా
పెద్ద ప్యాంట్ వచ్చింది, నీకు రాకపోతే అక్కకి ఇచ్చేయి
అది ఫస్ట్ అసలు నాకు వచ్చింది అది.
అని అట్లనే ఉంటుంది.
తమ్ముడు అట్లా వేయొద్దని చెప్పా కదా.
ఓకే, ఇది ఒకటండి. దీవెన్ దీని కాస్ట్ ఎంత?
నాకెంత?
అక్కడ ఉంటుంది చూడు, రేట్ ట్యాగ్ ఉంటుందిగా.
645
645. ఇది ఒక పేరు వచ్చేసి
కాదు, 600,
45.
45 రూపీస్.
645 రూపీస్.
ఒక్కొక్కటి డ్రెస్ సేమ్ అన్నీ అలాగే.
ఇంకోటి ఉంది.
ఇది ఇది ఇంకోటి ఇది.
దీని పాయింట్ ఇది.
ఇది ఒకటి, this one, ఇది కూడా బాగుంది, వెరైటీగా ఉంది కదా దీవెన్.
నాకు ఇట్లా
నీకు ఇంకా చాలా రెడ్ గ్రీను అలాంటివి చాలా ఉన్నాయి అక్కడ షాప్లో.
రద్దు చేయొచ్చుగా.
ఆల్రెడీ తీసుకొచ్చాం కదా రెడ్ టీ షర్ట్.
అమ్మ మళ్ళీ తీసుకున్నవే తీసుకుంటుంది.
ఓకే, ఇది ఒకటి అనమాట. దీవెన్ బాబు డ్రెస్సెస్ అన్నీ అయిపోయాయి. ఇంకేదో ఉంది, బనీన్ కూడా తెమ్మన్నాడు కొత్తగా, అంకుల్ వేసుకున్నట్టు మా దీవెన్కి బనీన్ కావాలంట. <laughs> ఎప్పటి నుంచో అడుగుతున్నాడు. ఆ ఫోటో చూపించు ఒకసారి.
తమ్ముడు ఒకవేళ తమ్ముడు ఇట్లా బుక్కలు
సరే సరే ఇవ్వు. దీవెన్ 8 మినిట్స్ అయిపోయింది, నీ టైం ఓవర్.
ఓపెన్ చేయాలా ఇది? ఇది ఓపెన్ చేయాలా? ఇది ఓపెన్ చేయాలా?
చేసే ఉంది, నాన్న చూసిండు అక్కడ నీకు సైజ్ తీసి. ఇవైతే షర్ట్స్ కొన్ని కొన్ని ఏమన్నది ఇరిటేషన్ వచ్చేవి ఉన్నాయి కదా, వాటి కిందికి వేసుకోవడానికి వైట్ షర్ట్ ఉంది దీవెనికి, 2 వైట్ ఉన్నాయి, దాని మీదకి వేసుకోవడానికి అనేసి లోపల మీది కాదు.
అమ్మ ఇన్నారా?
ఈ బనీన్ అనమాట, కట్ బనీన్స్ ఇవి తీసుకున్నాడు, బాగుంది. ఈ కంపెనీవి కొంచెం సాఫ్ట్గా ఉన్నాయి.
నాకు బాగా ఇది నచ్చింది. ఇంకా నాకు ఎన్ని తెచ్చారు? నైట్ 3 కదా. ఇది నచ్చింది.
4 T shirts, 3 night dresses.
4 T-shirts. Okay, ఇది ఎవరు తీశారు?
ఎప్పుడు టూ వస్తే దాంట్లో
పెట్టుకో, సెల్ఫ్లో పెట్టుకో, ఇంకా అవి వేసుకోవడానికే డైలీ. ఇంకా ఎక్స్ట్రా కవర్స్ అన్న ఒక దాంట్లో పెట్టేయండి, మార్నింగ్ చెత్తలో వేసేద్దాం.
వావ్,
దాని
ఎట్లా వేసుకుంటుంది అది? అట్లా వద్దు, దాని మీద ఎందుకు లాగొద్దు దీవెన్, లాగొద్దు, జస్ట్ అట్లా వేసుకోవాలంతే.
వేసుకుంటా.
అట్లనే ఎవరైనా అట్లా వేసుకుంటారా? కరెక్ట్ వచ్చింది అంతే, సూపర్. కానీ వెనక్కి ముందు ముందుకు వెనక్కి వేసుకున్నావా? ఇక్కడ చూసుకో, ఇక్కడ ఏముంది?
అమ్మ టైం అవుతుందమ్మా.
ఓకే అక్క చదువుకోవాలంటే ఎగ్జామ్ ఉందంటారా?
నాకు
నా పెడతావు
నీ పక్కన తీసేసుకొని కబోర్డ్లో పెట్టుకుందిరా దీవెన్.
పడేపో వెనకాల.
దీవెన్ డ్రెస్సెస్ అయితే అన్నీ అయిపోయాయి, ఇప్పుడు కబోర్డ్లో పెట్టుకుంటాడు వెళ్ళి.
అటు పెట్టుకో, అటు పెట్టుకో,
హలో మిస్టర్ దీవెన్ రెడ్డి,
నేను ఇప్పుడు పట్టుకుని వీడియో అయిపోయినా.
పెట్టు.
ఇప్పుడు మా దీవెనమ్మ షాప్ ఓపెన్ చేస్తుంది.
ఇదేంటి
అది కూడా నాదే.
అక్క నీవేం ముట్టుకోలే కదా, జస్ట్ నీకు ఇస్తుంది, నువ్వు ఫోల్డ్ చేసి అక్కడ పెట్టు.
వద్దమ్మా, నేను
భయం వేస్తుందా?
ఇప్పుడు నావి ఉన్నాయి డ్రెస్. అవి తీసే పక్కన పక్కన.
అందులో పడిపోతే మళ్ళీ రా ఊడ్చేటప్పుడు. ఇక్కడ ముందు ఇక్కడ చాలా ప్లేస్ ఉంది కదా మమ్మీ ఇక్కడ.
నో, ఇక్కడ పెట్టుకొని ఒక్కొక్కటి చూపిస్తా.
చూస్తున్నా అక్క, నువ్వు చూడలేనా అది?
ఫస్ట్ ఇది అలా కాదు, అంటే సేమ్ అలానే లేదు కానీ కొంచెం ఉంది అంతే.
సేమ్ లాస్ట్ టైం నాకు
నాకు ఇది బాగా నచ్చింది,
ఇక దగ్గర దగ్గరగా అవే ఉన్నాయండి. ఇంకొక 15 డేస్ అట్లా 10 to 15 డేస్ వరకు కొత్త కలెక్షన్ వస్తుందంట.
నాకు ఒక్కటే
ఇలాంటిది ఆల్రెడీ లాస్ట్ టైం ఇప్పుడు వేసుకున్న రెగ్యులర్ చూశారు.
నాకు నచ్చింది. శాము మ్యాము
మాస్ కాస్,
మాస్ కాసు
ఇదిగో ఇది మాస్ కదా దీవెన్. ఇదేంటి MAS KAS.
MAS MAS
open చేయి.
అంతే.
ఇదొకటి ఇప్పుడు సేమ్ వేసుకుంది కదా అదే
కాదు, డాడీ బాయ్ లిటిల్ బ్రదర్ అంట.
బ్లదరా.
నువ్వు గల్లా బాయా?
ఇది ఒకటి
తర్వాత ఫోల్డ్ చేసుకుంది పక్కన పెట్టేసి వీడియో లెంత్ అయిపోతుంది.
ఇది బాగుంది.
ఇది అన్నీ ఆర్ఎస్ లో తీసుకున్నాము. దీని కాస్ట్ ఎంత? దానిపైన ఉంటే చూడు రేట్ అక్కడ ఉంది, అక్కడ ఉంది. ఇప్పుడు నువ్వు చేతితో పట్టుకున్నది ఆ కవర్ పైన అక్కడ ఉంది కదా, అది కాస్ట్ కాదా? రేట్ ట్యాగ్ ఉంది చూడు.
595.
600 ఒక్కొక్కటి. సేమ్ తమ్ముడు కూడా అంతేనా?
564.
అంటే మేము కొంచెం అంటే ఫ్లోరల్ ఆ టైప్లో వస్తాయి అనుకున్నాం కానీ అన్ని లెటర్స్తోనే ఉన్నాయన్నమాట.
654.
వెతకంగా వెతకంగా ఇవి దొరికాయి.
నాకు ఈ రెండు బాగా నచ్చాయి,
చూడాలి వేసుకుంటే ఎలా ఉంటుందో చూడాలి. దీవెన బ్లాక్ అంటే ఇష్టం అంట.
నీకు ఏబిసీలు కూడా రావా?
ఎందుకంటే నాకు బ్లాక్ అంటే
నీకు ఏబిసీలు కూడా రావా?
ఇది వెతికి
అది నేను నేర్చుకోవట్లేదు, తీసుకో, నాకు ఇష్టం.
బాగుంది. దీవెన సెలెక్ట్ చేసుకుంది. ఇదొకటి, ఇదొకటి.
ఏబిసీలు రావని చూసుకుంటారు ఎగ్జామ్.
అవును, ఇది ఎగ్జామ్ చేసుకొని పోతా స్కూల్ డ్రెస్.
ఇవి కలర్ కూడా షేడ్ అవ్వట్లేదు. మామూలు కాటన్వి కాలర్ వచ్చే నైట్ డ్రెస్సెస్ అయితే కొంచెం కలర్ షేడ్ అయిపోవడం అట్లా ఉంటుంది, కానీ వీటికి అట్లా ఏం లేదు.
అమ్మ ఆకలిస్తుంది.
నెక్స్ట్ వన్, ఇది కూడా లాస్ట్ టైం చూసాం నేను చందమామ. కాకపోతే అనానికి వైట్ తీసుకున్నారు ఇలాంటిది లాస్ట్ టైం.
సేమ్.
ఇంకా అవే సైజెస్ అవే ఉన్నాయి. కొత్త కలెక్షన్ వచ్చినాక మళ్ళీ తీసుకొచ్చినాక మళ్ళీ చూద్దాము.
జరుగు దీవే.
ఈవెన్ ఇదొకటి పర్లే, కెమెరాలో అయితే బాగానే ఉన్నాయి.
Made in made in
12 to 13 years వాళ్ళకి ఉన్నాయి.
the
ఇంకా పెద్ద సైజు వాళ్ళకి లేవు, చిన్న సైజు వాళ్ళకు ఉన్నాయి.
ఇవి ఇంకా తమ్ముడు చిల్లే జరుగు లే చూడు.
నాకు మాత్రం ప్యాంట్స్ లేలే కదా మీరు.
ఇది చూడు, ఇదేమైనా జీన్స్ అనుకుంటున్నావా?
డీమార్ట్లో షార్ట్స్ తీసుకొచ్చా.
కాదు, బ్యాగి.
యాక్చువల్గా ఒక 4-5 నైట్ డ్రెస్సెస్ తీసుకుందామని వెళ్తే అక్కడ అంతగా లేవు, మళ్ళీ అవి అవే రిపీట్ అవుతున్నాయి అనేసి
ఏంటిది? ఎవరు కట్ చేశారు?
నేనే కావాలని కట్ చేసుకో, కావాలని కట్ చేసుకో.
<laughs> ఎవరు కట్ చేశారు అని. ఇది ఒకటి తీసుకుంది.
ఏంది అంత పెద్దగా ఉంది?
బయటికి వెళ్ళినప్పుడు టాప్స్ ఉంటాయి కదా, వాటి మీదకి వేసుకోవడానికి అనేసి.
అంటే
అందులోనే బ్లాక్.
అది ఫస్ట్ పార్ట్ మీ తలకాయ అంతే ఉంది. ఎట్లా వేసుకుంటావు?
ఇదొకటి same blue jeans black.
ఏంది ఇది? అక్క ఏదో గింతగానే ఉంటాయి, ఇవన్నీ పెద్దగా వచ్చినాయి.
అవి కావాలనే తీసుకున్నా.
Fashion Deeven.
తెలీదా నువ్వు ఎంత రెండు అయ్యా నువ్వు
నేను నీకంటే ముందు పెట్టాను, నీకంటే వెనక్కి పెట్టాను.
మరి
ఏమంటున్నావు దీవెన్?
ఏమేదో చెప్పాలనుకుంటున్నా.
ఏమో నాకు కూడా అర్థం కాదు.
నీకు కూడా అర్థం కాలేదా?
చింపింది.
<laughs> ఆవేశం.
పిన్ ఉంది అనుకొని
పిన్ ఉంది కానీ పిన్
ఇది ఒకటేనా ఇలాంటిది?
ఆహా ఏమో
ఏమోనా.
చూడండి.
Wow, dub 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 dub.
ముట్టుకొని చూడు ఒకసారి.
అక్క బయటికి అవి ఉంటాయిగా ఫంక్షన్స్కి అప్పుడు కాళ్ళు తప్పు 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 అని కొడతావు.
బాగుంటుందా? నువ్వు సజెషన్ చేయడం ఆపుతావా?
బెల్ల బెల్ల
ఇది ఒక ప్యాంట్ అనమాట. అయిపోయింది ఇంకా, అంతేనా?
అంతే బాగా.
అంతే అయిపోయింది.
ఇంకా
ఇవన్నీ ఆర్ఎస్ బ్రదర్స్లో తీసుకున్నాము. ఇవి వచ్చేసి ఆ ప్యాంట్స్ పైకి tops, new my fair lady. మన డ్రెస్సెస్ ఉంటుంది కదా, డ్రెస్సెస్ కలెక్షన్లో ఇట్లా పిల్లలకి టాప్స్ కూడా ఉంటాయి అన్నమాట.
ఎందుకు ఎట్లా
New my fair lady, Dilsukh Nagar, Saibaba temple road, SBI bank ఆపోజిట్లో ఉంటుంది షాపు.
నాకు షెడ్ ఏమంటే ఎందుకు చేయలేదు నువ్వు?
ఇలాంటివి టాప్స్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, 3 పీస్ సెట్స్, 2 పీస్ సెట్స్, ఇలాంటి టాప్స్, షర్ట్స్ ఈ టైప్లో ఉంటాయి.
ఇది ఒకటి
దీవెన అయితే ఇట్లా తీసుకుందనమాట.
తనకు నచ్చినవి సెలెక్ట్ చేసుకుంది. ఒక 2 నేను సెలెక్ట్ చేశాను, 2 ఏమో దీవెన సెలెక్ట్ చేసుకుంది ఆ రోజు. ఓకే, కొన్ని కొన్ని పొట్టిగానే ఉండాలంట, ఇది కొంచెం పొట్టిగానే తీసుకుంది.
ఇది ఒకటి, ఇది
కొంచెం టాప్ టైప్లో ఇట్లా లెంతీగా తీసుకుంది.
బాగుంది.
నువ్వు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫంక్షన్ చేసుకో అంతే.
ఇది ఒకటి. జరుగుతాము, నీ తలకాయకి వద్దొస్తుంది మళ్ళీ.
నువ్వే డిసైడ్ చేస్తావా?
ఇది ఒకటి, ఇది
ఇది
ఓయ్ దాన్ని
ప్లేన్.
దీవెన అదే ఇది మ్యాచ్ అయ్యేలా ఉంది దీవెన.
అవును.
ఆ ప్యాంటు ఇది కదా దీవెన్, వేసుకోవచ్చా రెండు? అంతే.
ఎవరైనా ఈ రెండు మ్యాచింగ్
అంటే ఇవన్నీ కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట పిల్లలకి, చాలా సాఫ్ట్ క్లాత్ చూడండి, ఇట్లా దూదిలాగా మీగడలాగా ఆ టైప్లో ఉంటాయి.
కంఫర్ట్ కంఫర్టబుల్ కంఫర్ట్ వా మీకు
ఇరిటేషన్ <laughs> ఎందుకు నవ్వు వస్తుంది ఈవెన్ నీకు?
దివస్.
ఇదనమాట. ఇంతటితోటి మన వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకవేళ ఎవరైనా షాపింగ్ చెయ్యాలి చెప్పు.
నాకు ఒక డౌట్ ఉంది, ఒక డౌట్ ఉంది. ఇక్కడ బటన్స్ ఇచ్చారు, బటన్స్ పెట్టుకోవడానికి ఏవో.
జస్ట్ లుక్ కోసం, అది ఫ్యాషన్ స్టైల్ అది. ఓకే అండి, thank you so much. మీకు ఎవరికైనా కావాలనుకుంటే షాపింగ్ చేయొచ్చు. పిల్లలకి నైట్ డ్రెస్సెస్, టీ షర్ట్స్ కూడా ఆఫర్ ఉంది. 600కి 4 ఉన్నాయి, బాయ్స్ గర్ల్స్ కూడా. కాకపోతే అవి మళ్ళీ వాటి మీద ప్యాంట్ కూడా తీసుకోవాలని ఈ నైట్ డ్రెస్సెస్ బాగున్నాయి అనేసి వెళ్ళాం. కానీ ఓకే, మీకు ఇవి నచ్చితే ఈ సైజు 12 to 13 years వాళ్ళకైతే ఉన్నాయి నైట్ డ్రెస్సెస్. కావాలనుకుంటే ఎవరైనా షాపింగ్ చేయండి. అమీర్పేట్ ఆర్ఎస్ బ్రదర్స్. ప్రమోషన్ ఏం కాదు, నార్మల్గా మేము షాపింగ్ చేసేది ఇప్పుడు చెప్తున్నాము. ఈ టాప్స్ అన్నీ వచ్చేసి new my fair lady. Address కూడా చెప్పాను కదా వీడియోలో, కావాలంటే డిస్క్రిప్షన్లో కానీ స్క్రీన్ పైన కానీ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాము. పిల్లలకి ఇట్లా కొంచెం ఫ్యాషన్గా ట్రెండీగా ఇష్టపడే వాళ్ళకి బాగుంటాయి, మెయిన్ కంఫర్ట్గా ఉండేవాళ్ళు. దీవెన లోపల ఇది వచ్చింది, బటన్స్ పెట్టినా నువ్వు లోపల దీనికి కూడా వచ్చింది వైట్. రావట్లేదేంటి
వస్తుంది
రాదమ్మా పీకకు.
వస్తుంది, వచ్చింది.
దీవెన్? నాకు తెలుసు దీవెన్, ఎందుకు ఇట్లా ఇది లీవ్ చేసుకోవచ్చు షర్టు, ఇట్లా ఓపెన్ అయినా
ఇది అయిపోద్ది.
లీవ్ చేసుకోవచ్చా?
చేయొచ్చు, అదే ఓపెన్ చేయొచ్చు.
ఆహా.
వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది కదా, ఇవన్నీ ఫోల్డ్ చేసుకొని మళ్ళీ కబోర్డ్లో పెట్టిన తర్వాత నా పని అయితే అయిపోతుంది. ఓకే అండి, వీడియో వచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you so much.